కన్యా రాశి వారికి 3, 4, 5 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ ఇద్దరు స్త్రీల కారణంగా ఏంటంటే కనుకనండి మీకు ఇదే జరుగుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ స్త్రీలతో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరేంటంటేనండి ఈ స్త్రీలతో అంటే పెట్టుకోకండి. ఈ స్త్రీల వల్ల ఏంటంటే మీకు అపనిందలు పడతాయి, నిందలు వస్తాయి, చెడ్డ పేరు వచ్చే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. అలానే కాకుండా ఈ స్త్రీలు మిమ్మల్ని మోసం చేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అందుకే ఈ స్త్రీలతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. మిగతా అదంతా కూడా మీకు ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, అసలు మీరు ఏం చేయాలి, అలానే కాకుండా ఎలాంటి పరిహారం చేసుకుంటే ఇంకా మీరు లైఫ్లో ఎదగగలుగుతారు, ఇవన్నీ కూడా క్లుప్తంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీరేంటంటే కనుకనండి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీ జీవితంలో అంటే ఎదుగుదల అనేది ఉందన్నమాట. ఈ మార్చి నెల మీకు బాగా కలిసి వస్తుంది, సుఖపడే రోజులని చెప్పొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే అంటే చిన్న చిన్న కష్టాలు అయితే ఉన్నాయండి. అంటే చిన్న చిన్న కష్టాలంటే కనుక మానవ జీవితంలో కష్టాలు అనేవి సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి. మనకు గ్రహాలు నీచ స్థాయిలో ఉన్నప్పుడు, స్థితిగతి బాగాలేనప్పుడు ఏంటంటే కొన్ని గ్రహాలు అనుకూలించక మనకు కొన్ని కష్టాలు వస్తూ ఉంటాయి, కొన్ని నష్టాలను కూడా మనం ఎదుర్కొంటూ ఉంటాం. తీవ్రంగా ఏంటంటే కనుక కష్టాల్లో కొట్టుమిట్టాడుతూ ఉంటాం. కన్యా రాశి వారికండి ఒక రకంగా చెప్పాలంటే కనుక దైవానుగ్రహం పుష్కలంగా ఉంటుంది. వీరికి దైవభక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దేవుడి మీద భారం వేసేసి మీరు కొన్ని పరిహారాలు చేసుకోండి, మీ సుడి తిరుగుతుందన్నమాట. మీకేంటంటే నరదిష్టి వల్ల చాలా వరకు కూడా అండి ఎఫెక్ట్ అనేది జరుగుతుంది. కన్యా రాశి వారు ముఖ్యంగా చెప్పాలంటే మంచి మనసు కలిగి ఉంటారు. చాలా మంచి అంటే వ్యక్తులు అని చెప్పొచ్చు. హెల్పింగ్ నేచర్ వ్యక్తులు. ఏదైనా ఎవరికైనా జరిగితే మనకే జరిగినట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటారు. అలానే కాకుండా ప్రతి చిన్న విషయానికి కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇదేంటంటే కనుక కొంతమంది అంటే వీక్ పాయింట్గా తీసుకుని వీరిని కొంచెం ఏంటంటే కనుక ఇబ్బంది పెడుతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే అలా ఎవరి ముందు పడితే వాళ్ళ ముందు కన్నీళ్లు పెట్టడం, అలానే కాకుండా ఏంటంటే కనుక మరీ జాలి పడిపోవటం ఇలాంటివి చేయకండి. అదేంటంటే కనుక మీకే ఇబ్బంది కరంగా ఉంటుందన్నమాట. అందుకే ఇలాంటివి కొంచెం చూసుకోండి. అలానే గుడ్డిగా ఎవరిని నమ్మకండి. మీరేంటంటే కనుక ఎవరిని పడితే వారిని నమ్ముతూ ఉంటారు. ఎవరైనా అంటే కొంచెం మీతో ఎవరైనా ఏదైనా సరే వాళ్ళ యొక్క పర్సనల్ విషయాలు షేర్ చేసుకున్నా, లేదంటే కనుక వారికి ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే అది మీకు చెబితే మీరు అయ్యో పాపం అవునా అన్నట్టుగా ఏంటంటే కనుక ఇదైపోతూ ఉంటారు. అందులో ఏంటంటే కనుక అటాచ్ అయిపోతారనమాట వాళ్ళకు సంబంధించిన సమస్యకు. కాబట్టి ఏంటంటే కనుక కొన్నిసార్లు అయ్యో వీళ్ళు చెబుతుంటే వింటున్నారు కదా, ఇంకా లేనివి కల్పించి చెబుదాం అన్నట్టుగా కొంతమంది ప్రయత్నించి మిమ్మల్ని ఏంటంటే కనుక బోర్లా పడేస్తారండి. కాబట్టి ఎవరి దగ్గర ఎలా ఉండాలో అలా ఉండండి. నార్మల్గా మీకు చెప్పాల్సిన అవసరమే లేదు. మీ యొక్క తెలివితేటలు హ్యాట్సాప్ అండి. చాలా ఎక్కువగా తెలివితేటలు ఉంటాయి, మంచి మనసును కలిగి ఉంటారు. ఏంటంటే కనుక చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారు. మనం ఎదగాలి, అందరు ఎదగాలి అని కోరుకుంటూ ఉంటారు. కుళ్ళు కుతంత్రాలతో కాకుండా ఏంటంటే కనుక మంచి మనసుతో ఆలోచిస్తూ ఉంటారు, మంచి అంటే అడుగులు వేస్తుంటారని చెప్పొచ్చు. ఇంకా అలానే కాకుండా ఏంటంటే కనుక మీకండి ముఖ్యంగా ఈ ఇద్దరు వ్యక్తుల వల్ల అంటే స్త్రీలండి, ఈ స్త్రీలు ఏంటంటే కనుక ఇప్పుడు కాదు, చాలా రోజుల నుంచి మీకు వీరు శత్రువులు. వీరి వల్ల మీ లైఫ్ ఏంటంటే కనుక చాలా బ్యాడ్గా అయిపోయిందనమాట. అంటే చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఈ స్త్రీల కారణంగా మీరు కోలుకోలేని దెబ్బలు తిన్నారు. అలానే కాకుండా ఏంటంటే ఈ స్త్రీల వల్ల భారీగా మోసపోయారు. అయినప్పటికీ ఏంటంటే కనుక ఈ స్త్రీలు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. అందరినీ ఇలా జరుగుతుంది, అందరికీ ఇలా ఈ స్త్రీల వల్లే జరుగుతుందని కాదు. ఈ స్త్రీలు కాకుండా కొంతమంది స్త్రీలు మీ లైఫ్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. కాకపోతే మనం మీ రాశి పరంగా చూసుకున్నట్టయితే ఈ లెటర్ వ్యక్తులండి చాలా వరకు కూడా మిమ్మల్ని మోసం చేసే అవకాశం అయితే ఉంటుంది. మీ ముందు తీయగా మాట్లాడతారు. మీ ముందు ఏంటంటే కనుక అబ్బా ఎంత మంచి మారన్నట్టుగా యాక్టింగ్ చేస్తూ ఉంటారు. బయట మాత్రం మీ వెనకండి ఎన్ని గోతులు తీస్తారంటే కనుక మీ మీద నిందలు వేయటం, మీ గురించి అంటే చెడుగా చెప్పటం, మిమ్మల్ని చాలా వరకు కూడా హింసించటం, ఇబ్బంది పెట్టడం, అంటే ఏడిపించటం, మీ యొక్క సుఖాన్ని అంటే దూరం చేయటం. అప్పుడు గనక వారికి నిద్ర పట్టదనమాట. అంటే మీ నుంచి ఇవన్నీ కూడా దూరం చేస్తే వారికి మనశ్శాంతి, సుఖ సంతోషాలు, అలానే కాకుండా ఏంటంటే వారికి ఒక పెద్ద పండగ అని చెప్పొచ్చు. అలా ఉంటూ ఉంటుందన్నమాట. ఈ స్త్రీల వల్ల చాలా సఫర్ అయ్యారు, ఇంకా అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ స్త్రీలతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ స్త్రీలను దూరం పెట్టండి. ఈ స్త్రీలకు మీ విషయాలు ఏవి చెప్పకండి. వీరి వల్ల మీ జీవితం అంతా కూడా అంటే చెడిపోయిందని చెప్పొచ్చు. అంటే మీ జీవితాన్ని మీరు ఎంత బాగా చేసుకోవాలనుకుంటున్నా కానీ వాళ్ళు ఏంటంటే కనుక చెడగొడుతున్నారనమాట. అలా చెడగొట్టడం వల్ల ఏంటంటే మీకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ముఖ్యంగా అండి ఈ స్త్రీలతో మీరు కొంచెం దూరంగా ఉండండి. మీరు ఈ 3 రోజులనే కాదు, ఈ నెల అంతా కూడా మీరు దూరంగా ఉంటేనే చాలా మంచిదనమాట. లేకపోతే లేనిపోని నిందలు పడతాయి. ఆ నిందలు పోతాయి. కాకపోతే ఏంటంటే కనుక ఒకసారి నింద పడిన తర్వాత అది కొంతమంది మనసులో ఏంటంటే కనుక అలాగే కూడుకుపోయి ఉంటుంది కదండి. కాబట్టి నిందలు పడకుండా చూసుకోండి. ముఖ్యంగా ఈ లెటర్ వ్యక్తులండి మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక ఎం లెటరు, అలానే కాకుండా ఎస్ లెటర్, ఈ యొక్క వ్యక్తులు ఎక్కువగా ఇబ్బంది పెడతారనమాట. ఎక్కువగా మీపై నిందలు వేయటం, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, అలానే కాకుండా ఏంటంటే కనుక మీ ఎదుగుదలను చూడలేకపోవటం, అలానే వచ్చేసి ఏంటంటే కనుక మీరు బాగుంటే ఓర్వలేకపోవటం, ఇలాంటివి చేస్తూ ఉంటారు. మీ మీద కుళ్ళు కుతంత్రాలతో చాలా రగిలిపోతున్నారు. ఈ వ్యక్తుల వల్ల మీకు ఎప్పుడు కూడా నష్టమే అండి, లాభం అయితే ఉండదు. కాబట్టి ఈ వ్యక్తులని మీ యొక్క లైఫ్లో నుంచి అసలు తొలగించండి, దూరం పెట్టండి. అంటే ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడండి. ఏ విషయాన్ని కూడా ఏంటంటే కనుక మీరు వీరితో పంచుకోకండి. వీరనే కాదు, ఎవరితో కూడా చెప్పుకోకండి. మీ పర్సనల్ విషయాలు చెప్పటం వల్ల మీకే ఇబ్బంది. కాబట్టి ఎవరిని కూడా గుడ్డిగా నమ్మటం, జాలి పడటం, మరీ ఏంటంటే కనుక జాలిగా ఉండటం, హెల్ప్ చేయటం, మీ దగ్గర లేకపోయినా ఒక్కొక్కసారి మీరు అంటే ధనాన్ని కూడా హెల్పింగ్గా ఏంటంటే కనుక వారికి అంటే హెల్ప్ చేస్తూ ఉంటారు కదా, అలా చేయకండి. వారు తీసుకున్న వారు ఏంటంటే కనుక రూపాయి కూడా మీకు ఎవరు ఇవ్వరండి. సొంత వాళ్ళు కూడా మీ దగ్గర డబ్బు తీసుకుని మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన రోజులు ఉన్నాయి. కాబట్టి మన సొంత వాళ్ళే ఇవ్వలేదు, బయటి వాళ్ళు ఏమిస్తారండి? అందుకే డబ్బు ఎవరికి ఇవ్వకండి. కానీ నార్మల్గా చెప్పాలంటే కనుక దైవానుగ్రహం బాగుందండి. ఇబ్బందులు అయితే ఎక్కడ కనిపించడం లేదు. సుఖపడే రోజులు అనమాట. చిన్న అంటే పని చేసినా సరేనండి పెద్ద మొత్తంలో లాభం అనేది కలుగుతుంది. చాలా బాగా కలిసి వస్తుంది. దైవానుగ్రహంతో మీరు దూసుకు వెళతారు. దైవానుగ్రహం ఏంటంటే కనుక పుష్కలంగా ఉందన్నమాట. దేవుడు ఏంటంటే కనుక మీపై జాలి, కరుణ, కటాక్షలు ఇవన్నీ కూడా కురిపిస్తున్నాడు. దేవుడి వల్ల ఏంటంటే కనుక మీరు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుందన్నమాట. దైవానుగ్రహం ఉంటే మాత్రం మనము దూసుకు వెళ్తామండి. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు కన్యారాశి వారికి కూడా అలాగే జరుగుతుంది. కానీ వీళ్ళ కొంతమంది అంటే మధ్య వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళ వల్ల ఏంటంటే కనుక కొన్ని చికాకులు చిరాకులు తప్పవు, కొన్ని కొన్ని ఇబ్బందులు అయితే తప్పవు. కాబట్టి అవి చూసుకోండి. మిగతాదంతా కూడా మీకు పర్ఫెక్ట్గా ఉండబోతుంది. జీవిత భాగస్వామితో ఏంటంటే కనుక చిన్నపాటి గొడవలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది, అది కూడా చూసుకోండి. మాట్లాడేటప్పుడు అంటే కొంచెం కోపం కంట్రోల్ చేసుకోండి. నార్మల్గా కోపం అనేది రాదు, వస్తే మాత్రం మీరు చాలా కోపంగా అంటే వ్యవహరిస్తూ ఉంటారు. కఠినంగా మాట్లాడటం ఈ కన్యారాశి వారికి అయితే అస్సలు చేత కాదండి. నిజం చెప్పాలంటే చాలా మెత్తటి హృదయాన్ని కలిగి ఉంటారు, సున్నితంగా మాట్లాడతారు, ఎవరి మనసును నొప్పి ఇవ్వరనమాట. అంటే నొప్పించకుండా మాట్లాడతారు, ఎవరిని కూడా పెద్ద పెద్ద మాటలు అనరండి. ఏదో వీరి మనసు బాధపడి వీరి మనసుకి గాయమైనప్పుడు వీరు ఏదో మాటలు అంటారు, కానీ మిగతాదంతా కూడా ఏంటంటే కనుక స్లోగా ఉంటారు. అంటే స్లో అంటే కనుక మాటల్లో నెమ్మదిగా మాట్లాడతారు, ఎవరిని కూడా బాధ పెట్టకూడదు, మోసం చేయకూడదు అన్నట్టుగా ఏంటంటే కనుక స్లోగా అంటే వ్యవహరిస్తూ ఉంటారు. కానీ మంచి మనసును కలిగి ఉంటారు, చాలా మంచి తత్వం ఉంటుంది, బుద్ధి బలం బాగుంటుంది, సంఘంలో మంచి గౌరవము మర్యాద. అలానే కాకుండా వీరిని చూసి నలుగురు నేర్చుకుంటారు, కానీ నలుగురిని చూసి కన్యారాశి వారు ఏది నేర్చుకోరనమాట. ఒకరికి ఇన్ఫ్రెషన్గా ఉంటారు, అంటే ఒకరికి తగ్గట్టుగా ఉంటారండి. అందరూ నన్ను చూసి నేర్చుకోవాలి అన్నట్టుగా ఏముండరు, కాకపోతే నలుగురు వీరిని చూసి చాలా నేర్చుకుంటారనమాట. అలా నేర్చుకొని ఏంటంటే కనుక మమ్మల్ని చూస్తే మీరు నేర్చుకున్నారు అన్నట్టుగా ఏంటంటే మీ మీద నిందలు వేస్తారు, అంటే మీ మీద అభాండాలు వేస్తూ ఉంటారని చెప్పొచ్చు. కాబట్టి ఏది జరిగినా మీ మంచి కొరకు అనుకోండి. ఇప్పుడైతే ఈ 3 రోజులు కూడా మీకు బ్రహ్మాండంగా ఉండబోతుంది, చాలా చక్కగా కలిసి రాబోతుంది, మీకు లాభదాయకంగా ఉంటుంది, ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది. ప్రాజెక్టు వర్కుల పరంగా కూడా బాగుంటుంది. అలానే ఏంటంటే కనుకనండి మధ్యవర్తిత్వం మీకు అసలు అంటే పనికి రాదు. అందుకే మధ్యవర్తిత్వం అస్సలు కూడా మీరు చెయ్యకండి, చేసినా కానీ మీకు ఇబ్బంది అనమాట. ఎటు మాట్లాడినా మీకు ఏంటంటే కనుక నష్టమే జరుగుతుంది. అక్కడ ఏంటంటే మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మధ్యవర్తిత్వాన్ని మీరు దూరం పెట్టండి. షూరిటీ సంతకాలు చేసేటప్పుడు జాగ్రత్త. సంతకాలు చేయాల్సిన సమయం రావచ్చు. ఆ సంతకాలు చేసేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచించండి. భర్తతో కానీ భార్యతో కానీ కన్యా రాశి వారు మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త. చిన్నపాటి అంటే విభేదాలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. వ్యాపార పరంగా బాగుంటుంది, లాభాలు పొందుతారు, వ్యాపారం బాగా సాగుతుంది, వ్యాపారంలో ఇబ్బంది అయితే కనిపించడం లేదు, శ్రమ పెరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంట్లో కూడా మంచి సపోర్ట్ ఉంటుంది, ఫ్యామిలీ పరంగా కూడా మంచి సపోర్ట్ ఉంటుంది. అందరూ కూడా మిమ్మల్ని అంటే ఆదర్శంగా తీసుకుంటారు, మీరు ఆదర్శంగా ఉంటారు. అలానే ఏంటంటే కనుక విద్యార్థుల పరంగా బాగుంటుంది, పోటీ పరీక్షల్లో రాణించగలుగుతారు. ఎగ్జామ్స్ రాసే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది, చూసుకోండి, రాసుకోండి. ఇంకా ఖచ్చితంగా మీరైతే రిజల్ట్ని చూడగలుగుతారు. ఎగ్జామ్స్ రాసే వారికి అయితే చక్కగా ఉంటుందండి. బాగా ఏంటంటే కనుక ఎగ్జామ్స్లో అయితే రాణించగలుగుతారని చెప్పొచ్చు. పోటీ పరీక్షల్లో కూడా ముందంజన ఉంటారు. కన్యా రాశి వారికి ఉద్యోగం చేసేవారికి బాగుంటుంది, వృత్తుల పరంగా బాగుంటుంది, వ్యాపార పరంగా బాగుంటుంది, సంతానం లేని సమస్య తీరుతుంది, సంతాన పరంగా అభివృద్ధి ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక పెట్టుబడులకు మంచి అవకాశము, అలానే కాకుండా మీ పురోగతి బాగుండే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఏంటంటే కనుక మీకు కొత్త పరిచయాలు ఏర్పడతాయి, ఆ పరిచయాల వల్ల లాభదాయకంగా ఉంటుంది. పరిచయాలు ఏంటంటే కనుక మీ లైఫ్ని చేంజ్ చేస్తాయని చెప్పొచ్చు. మీరు ఎంత అంటే చూడటానికి చక్కగా ఉంటారో మీ యొక్క ప్రవర్తన కూడా అంతే చక్కగా ఉంటుంది. కాబట్టి ఏంటంటే కనుక మీరండి ఎవరి ముందు ఎంత మాట్లాడో అంతే మాట్లాడండి. నార్మల్గా మీరు చాలా తక్కువగా మాట్లాడతారు, ఫ్రెండ్స్ సర్కిల్ ఎక్కువగా ఉంటుంది, బంధువర్గం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని లైఫ్లో ఎదిగిన వాళ్ళు చాలామంది అండి. ఇది కన్యారాశి వారికి బాగా తెలిసి ఉంటుంది. నన్ను చూసి నేర్చుకుని ఇప్పుడు నాకు చెప్తున్నారు అన్నట్టుగా కొన్నిసార్లు కన్యారాశి వారు ఏంటంటే కనుక ఇబ్బంది పడిపోతారనమాట. అలా ఏంటంటే కనుక ఎవరికి సలహాలు ఇవ్వకండి. మీ సలహాలు తీసుకుంటారు, ఎదుగుతారు. ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు చెప్తే మేము ఎదిగామా అన్నట్టు ఏంటంటే కనుక మిమ్మల్ని దబాయిస్తూ ఉంటారు. అందుకే సలహాలు ఇవ్వటం మానేయండి. ఇక అలానే కాకుండా మీకు అంతా కూడా బాగానే ఉంటుంది. కానీ ఇద్దరు స్త్రీల వల్ల ఏంటంటే కనుక కొంచెం నష్టం జరిగే అవకాశం ఉంటుంది. నష్టం అంటే ఏమి లేదండి, ధనం కాదు. ఏంటంటే కనుక మీ పరువు పోయే అవకాశాలు, మీ మీద నిందలు పడే అవకాశాలు, మిమ్మల్ని చాలా వరకు కూడా ఇబ్బందులు అంటే తెచ్చే అవకాశాలు ఉంటాయి. అలానే మీకు మనశ్శాంతి లేకుండా ఎక్కువగా ఏంటంటే కనుక దుఃఖించే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఎవరికి కూడా మీ పర్సనల్ విషయాలు చెప్పుకోకూడదు. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉండబోతుంది, బాగా రాణించగలుగుతారు, బాగుంటుంది. కాకపోతే కన్యారాశి వారికి ఏంటంటే కనుక బాగా ముఖాల నొప్పులు వచ్చే అవకాశం, కాలు లాగే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. సమయానికి ఆహారం తీసుకోండి, కంటి నిండా నిద్రపోండి, ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి, సోదరులతో మాట్లాడేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్త వహించండి. అలానే కాకుండా ఏంటంటే కనుక సోదరులకు కూడా మీ పర్సనల్ విషయాలను కొన్ని చెప్పకండి. సోదరుల వల్ల కూడా ఏంటంటే కనుక మీకు కొన్ని చిన్న చిన్న మనస్పార్థాలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అన్న తమ్ముడు కావచ్చు, అలానే కాకుండా అక్క తమ్ముడు మధ్యలో చిన్న చిన్న విభేదాలు కానీ అవి తొలగిపోతాయండి, అవి పెద్దగా ఉండవు. కానీ మిగతా అదంతా కూడా బాగుంటుంది. ఒకవేళ మీకు వీలుంటే మీ నరదిష్టి పోవాలంటే కనుక ఆవుకు బెల్లంతో కూడిన ఆహారం పెట్టుకోండి. నరదిష్టి అంతా కూడా పటాపంచలైపోతుంది, ఎదుగుదల బాగుంటుంది, ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది, ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది, లాభం పొందుతారు, మంచి ఫలితాలను ఇంకా మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు.